Hi friends, welcome to my channel Right Now in A P. ఈరోజైతే మనం గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి ఉద్యోగుల క్రమబద్ధీకరణ గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. అసలు ఈ రేషనలైజేషన్ అంటే ఏంటి, ఈ రేషనలైజేషన్ ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తారు, ఒకవేళ ఈ రేషనలైజేషన్ అయిపోయిన తర్వాత గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ స్వరూపం ఏ విధంగా ఉండబోతుంది, ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు వేల నాలుగు గ్రామ మరియు వార్డు సచివాలయాలు అయితే పనిచేస్తూ ఉన్నాయి. వీటిలో ఒక లక్ష ఇరవై ఏడు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వాస్తవానికైతే లక్ష అరవై వేల మందికి ఉద్యోగస్తులు అయితే వీటిలో పనిచేయాల్సి ఉంది. ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ని ఫుల్ఫిల్ చేయడానికి అయితే ప్రభుత్వం ఈ క్రమబద్ధీకరణ అనే అంశాన్ని అయితే తెర మీదకి అయితే తీసుకొచ్చింది. తద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించడంలో సఫలీకృతం కావచ్చు అని భావిస్తోంది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుకుంటున్న స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడులో భాగంగా సాధించబోయే లక్ష్యాలకైతే ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ అనేది కీలకం కాబోతోంది. తదనుగుణంగా ఈ వ్యవస్థను అయితే బలోపేతం చేసినట్లయితే కనుక వారు అనుకున్న లక్ష్యాలను అయితే సాధించవచ్చునని ప్రభుత్వం భావిస్తుంది. మరైతే ఈ రేషనలైజేషన్ అంటే ఏంటి అంటే, ఈ గ్యాప్ అయితే ఉంది కదండి. ఇక్కడ కొన్ని సచివాలయాలు అయితే ఎక్కువ మంది ఉద్యోగస్తులు ఉన్నారు, కొన్ని సచివాలయాలు అయితే అరకొర మంది సచివాలయ ఉద్యోగస్తులతో అయితే నెట్టుకొచ్చే పరిస్థితి అయితే ప్రస్తుతం కనబడతా ఉంది. సచివాలయంలో నలుగురు ఐదు మందితో కూడా నెట్టుకొచ్చే పరిస్థితి ఉంది. వాస్తవానికి అయితే పది నుంచి పన్నెండు మంది గ్రామ సచివాలయంలో పనిచేయాల్సి ఉండగా ఆ కొన్ని సచివాలయాల్లో నలుగురు ముగ్గురు కూడా పనిచేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వార్డు సచివాలయాల్లో అయితే మాత్రం ఎనిమిది నుంచి పది మంది కార్యదర్శులు పనిచేయాల్సి ఉండగా అక్కడ కూడా చాలీ చాలనటువంటి సిబ్బందితో అయితే నెట్టుకొస్తున్నారు ప్రస్తుతానికి. ఈ విధమైన గ్యాప్ అనేది లేకోకుండా ఈ సచివాలయాన్ని ఒక కేటగిరైజ్ చేసేసి వాటిలో పనిచేస్తున్న ఈ ఉద్యోగస్తులను అయితే క్రమబద్ధీకరించి వాటికి ఒక వ్యవస్థగా ఒక రూపం దాల్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. మొదటగా అయితే ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాన్ని జనాభా ప్రాతిపదికన విభజించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. వీటిని మూడు కేటగిరీలుగా విభజించింది. Category A, category B, category C అని మూడు విభాగాలుగా అయితే విభజించింది. కేటగిరీ ఏ అంటే రెండు వేల ఐదు వందల మంది జనాభా లోపు కలిగినటువంటి గ్రామ సచివాలయాలు ఈ కేటగిరీ ఏ కిందికి వస్తాయి. రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల లోపు జనాభా కలిగినటువంటి సచివాలయాలు కేటగిరీ బి కిందికి వస్తాయి. మూడు వేల ఐదు వందలు లేదా ఆపైన జనాభా కలిగినటువంటి సచివాలయాలు కేటగిరీ సి కిందికి అయితే వస్తాయి. మరి ఈ జనాభా ఆధారంగానే సిబ్బంది అయితే ఆ గ్రామ సచివాలయాలు అయితే పనిచేయబోతున్నారు. ఇప్పుడు కేటగిరీ ఏకి సంబంధించి రెండు వేల ఐదు వందల లోపు జనాభా కలిగినటువంటి సచివాలయాల్లో ఇద్దరు మల్టీపర్పస్ ఫంక్షనరీస్, ప్లస్ నలుగురు టెక్నికల్ ఫంక్షనరీస్ అయితే పనిచేయబోతున్నారు. మొత్తంగా ఆరు మంది ఈ యొక్క కేటగిరీ ఏ సచివాలయంలో పనిచేయబోతున్నారు. అదేవిధంగా కేటగిరీ బి సచివాలయము అనగా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల లోపు జనాభా కలిగినటువంటి సచివాలయంలో ముగ్గురు మల్టీపర్పస్ ఫంక్షనరీస్ ప్లస్ నలుగురు టెక్నికల్ ఫంక్షనరీస్, మొత్తంగా ఏడు మంది అయితే పనిచేసే విధంగా వీటిని అయితే డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం కేటగిరీ సికి సంబంధించి అంటే మూడు వేల ఐదు వందలు ఆ పైకి చిలుగు జనాభా కలిగినటువంటి గ్రామ సచివాలయాలను లేదా వార్డు సచివాలయాన్ని మనం పరిశీలించినట్లయితే దీనిలో మొత్తంగా నలుగురు మల్టీపర్పస్ ఫంక్షనరీస్ మరియు నలుగురు టెక్నికల్ ఫంక్షనరీస్ పనిచేసే విధంగా దీన్ని అయితే రూపొందించడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల యొక్క క్రమబద్ధీకరణ కనుక పూర్తి అయితే మొత్తంగా పదహైదు వేల పైచిలుకు మంది ఉద్యోగులు అయితే మిగిలిపోయే పరిస్థితి అయితే కనబడతా ఉంది. మిగిలిపోవడం అంటే అది సర్ప్లస్ ఉద్యోగులు. వీరందరినీ అయితే వీరిలో కొంతమందిని యాస్పిరేషనల్ ఫంక్షనరీస్గా అయితే ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఇంకా ఉద్యోగులు అయితే మిగిలిపోతే కనుక సంబంధిత జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ హెడ్ ఆఫీసుల్లో కానీ, జిల్లా ఆఫీసుల్లో కానీ, మండల ఆఫీసుల్లో కానీ వారిని ఉపయోగించుకునే అవకాశం కనబడతా ఉంది. ఇంకా ఉద్యోగులు అయితే మిగిలిపోతే వారిని ఇతర శాఖ శాఖల్లోకి బదిలీ అయితే చేసే అవకాశం కనబడతా ఉంది. ఇప్పుడు వరకు మనము మూడు రకాలైనటువంటి ఫంక్షనరీస్ గురించి అయితే మాట్లాడుకున్నాం. గ్రామ వార్డు సచివాలయాలు ఏ విధంగా అయితే కేటగిరైజ్ చేశారో category A, category B, category C అని ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను కూడా ఈ మూడు విభాగాలుగా అయితే విభజించడం జరిగింది. వారిలో మొదటి వారు మల్టీపర్పస్ ఫంక్షనరీస్, రెండో వారు టెక్నికల్ ఫంక్షనరీస్, మూడో వారు యాస్పిరేషనల్ ఫంక్షనరీస్. మరో విషయం కనుక మనం చూసుకున్నట్లయితే ఏ ఏ functionaries multipurpose functionaries, technical functionaries, aspirational functionaries అని వ్యవహరించబడతారు అనే విషయాన్ని అయితే మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మల్టీపర్పస్ ఫంక్షనరీస్ అంటే వీళ్ళు చేసే పని ఏంటంటే గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థకు సంబంధించి ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి వివిధ రకాల సర్వేలు మరియు వారి జాబ్ చార్ట్తో కూడా వీళ్ళైతే పనిచేయాల్సి ఉంటుంది. ఈ మల్టీపర్పస్ ఫంక్షనరీస్ ఎవరు అని కనుక మనం ఒకసారి చూసినట్లయితే గ్రామ సచివాలయానికి సంబంధించి Panchayat secretary grade five, welfare and education assistant, అదేవిధంగా మహిళా పోలీస్ మరియు అదేవిధంగా డిజిటల్ అసిస్టెంట్, వీళ్ళు నలుగురు మల్టీపర్పస్ ఫంక్షనరీస్గా వ్యవహరించబడతారు. అదేవిధంగా వార్డు సచివాలయానికి సంబంధించి మల్టీపర్పస్ ఫంక్షనరీస్ ఎవరు అంటే ward administrative secretary, ward education and data processing secretary, ward welfare and development secretary, ward మహిళా పోలీస్, ఈ నలుగురు వార్డుకు సంబంధించి మల్టీపర్పస్ ఫంక్షనరీస్గా వ్యవహరించబడతారు. గ్రామ సచివాలయానికి సంబంధించి టెక్నికల్ ఫంక్షనరీస్ ఎవరు అనేది కనుక మనం ఒకసారి పరిశీలించినట్లయితే విఆర్ఓ, సర్వేయర్, ఏఎన్ఎం, జేఎల్ఎం, అదేవిధంగా ఇంజనీరింగ్ అసిస్టెంట్, అదేవిధంగా అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్, అగ్రికల్చర్ లేదా హార్టికల్చర్ లేదా సెరికల్చర్ అసిస్టెంట్, వీరు ఏడు మంది ఏడు డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు వీరు ఆ టెక్నికల్ ఫంక్షనరీస్గా వ్యవహరించబడతారు. అదే కనుక మనం వార్డు సచివాలయానికి సంబంధించి కనుక టెక్నికల్ ఫంక్షనరీస్ ఎవరు అని చూసినట్లయితే అక్కడ కూడా ward health secretary, ward revenue secretary, తర్వాత అక్కడ వార్డు ఎనర్జీ సెక్రటరీ, తర్వాత ward planning secretary, ward amenities secretary, ward sanitation secretary, ఈ ఆరు మంది టెక్నికల్ ఫంక్షనరీస్గా పిలువబడతారు. ఈ టెక్నికల్ ఫంక్షనరీస్ ఏ పనులు అయితే చేస్తారంటే వీరైతే కనుక వీరి యొక్క మాతృశాఖకు అనుబంధంగా గ్రామ వార్డు సచివాలయం అయితే పనిచేయడం జరుగుతుంది. వీరు చేసే పనులు అయితే వీళ్ళు డిపార్ట్మెంట్కి సంబంధించిన పనులు మాత్రమే చేసే విధంగా అయితే ఈ యొక్క జాబ్ చార్ట్ అనేది రూపొందించబడింది.
ఇవి యాస్పిరేషనల్ సెక్రటరీస్ లేదా యాస్పిరేషనల్ ఫంక్షనరీస్ అనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే, ఈ సర్ప్లస్ ఉద్యోగులు పదహైదు వేల పైచిలుకు మంది ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళల్లో టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ కలిగి ఉండి, టెక్నికల్ విద్యార్హతలు కలిగి ఉండి, టెక్నాలజీ మనం నేర్చుకోవాలనే ఆతృత కలిగి, టెక్నాలజీ విషయంలో బాగా నాలెడ్జ్ కలిగిన వారికి ఈ యాస్పిరేషనల్ ఫంక్షనరీస్గా ఉండేదానికి అవకాశం అయితే ప్రభుత్వం కల్పించబోతోంది. ఈ యాస్పిరేషనల్ ఫంక్షనరీస్ ఏ పనులు చేస్తారు అంటే, కొత్త టెక్నాలజీలు like internet of things, artificial intelligence, తర్వాత డ్రోన్ టెక్నాలజీ వంటి కొత్త కొత్త టెక్నాలజీలని వారు శిక్షణ పొంది గ్రామాల్లోని ప్రజలకు, వాటిలోని ప్రజలకు చేరవేసి వాళ్ళకు అర్థమయ్యే విధంగా వీరైతే వివరించేటువంటి జాబ్ అయితే వీరు చేయబోతున్నారు. ఇప్పుడైతే మనం మల్టీపర్పస్ ఫంక్షనరీస్ అయితే నలుగురు ఉంటారు. టెక్నికల్ ఫంక్షనరీస్ అయితే గ్రామ సచివాలయానికి సంబంధించి ఏడు మంది, వార్డు సచివాలయానికి సంబంధించి ఆరు మంది అయితే ఉంటారు అని ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం. కానీ కేటగిరీ ఏ సచివాలయంలో ఇద్దరే మల్టీపర్పస్ ఫంక్షనరీస్ పనిచేసే విధంగా దీన్ని అయితే రూపొందించారు. కేటగిరీ బి సచివాలయంలో అయితే ముగ్గురు మల్టీపర్పస్ ఫంక్షనరీసే పనిచేసే విధంగా డిజైన్ చేశారు. ప్రతి సచివాలయంలో టెక్నికల్ ఫంక్షనరీస్ నలుగురు మాత్రమే పనిచేసే విధంగా దీన్ని అయితే రూపొందించడం జరిగింది. మరి ఏ ఏ సచివాలయంలో ఏ ఏ ఫంక్షనరీ అంటే నలుగురు మల్టీపర్పస్ ఉన్నారు కదా, వాళ్ళు ఇద్దరే అంటే ఎవరు? ఈ పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో అయితే ఏ ఏ సచివాలయంలో వారిని ఏ విధంగా కేటగరైజ్ చేస్తారు, ఏ సచివాలయానికి ఏ ఫంక్షనరీస్ని అలాట్ చేస్తారనే విషయాలని మనం నెక్స్ట్ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. Stay tuned to Right Now in A P channel. Thank you.